రెసిపీ వచ్చేసి శామగడ్డ పులుసు. శామగడ్డను ముందుగా ఉడకబెట్టుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక ఇలా జీలకర్ర వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్ వేసేసుకోవాలి. ఒక రెండు మూడు సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలను వేసేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు తగినంత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో శామగడ్డలను వేసేసుకుంటున్నాను. ఇవి ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు శామగడ్డలు ఇలా ఆయిల్లో కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ఇందులో ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. ఎందుకంటే ఇవి కొద్దిగా కారంలో ఉడకాలి, లేదంటే శామగడ్డలు తింటే నాలుకకి దురద వస్తుందండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు నేను ఇందులో చింతపండు పులుసు పోసేసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, స్పైసీగా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి వేసేసుకుంటున్నాను. కొద్దిగా అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మెంతి పొడి యాడ్ చేసుకుంటున్నాను. ఇందాక మనం మెంతి పొడి వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మెంతి పొడి వేసుకున్న తర్వాత చిక్కగా పులుసు అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. వావ్, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసుకున్నాను. మీ అందరికీ ఎంతో ఇష్టమైన శామగడ్డ పులుసు రెడీ. వావ్, కలర్ఫుల్గా స్పైసీగా చాలా బాగుంది ఫ్రెండ్స్.